Praise lord. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఒక బైబిల్ స్టడీగా మీ ముందుకు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసే సహాయాన్ని బట్టి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, గణపరుస్తున్నాను గణపరుస్తున్నాను. అందరూ కూడా మీ యొక్క బైబిల్ స్టడీ ఈరోజు నుంచి కూడా కొన్ని బైబిల్ స్టడీస్ నేను స్టార్ట్ చేస్తానండి. కొంతమంది గురించి మీకు బైబిల్లో మీకు బైబిల్ జ్ఞానాన్ని, బైబిల్ మీరు సంపూర్ణ తెలుసుకోవాలి కాబట్టి నేను ప్రభు చేత ప్రేరేపింపబడిన వాడై నేను కొన్ని యొక్క బైబిల్ స్టడీస్ కింద కొన్ని కొన్ని యొక్క కొన్ని మెసేజ్లు, షార్ట్ మెసేజ్లు మీ ముందు రావటానికి ప్రభు చేసే సహాయాన్ని బట్టి నేను ప్రభు స్తుతిస్తున్నాను. ఈరోజు మొదటి బైబిల్ స్టడీ వన్ ఏంటంటే అపొస్తలుడైన పౌలు గురించి ఈరోజు బైబిల్ స్టడీ మీ ముందు మాట్లాడని అనుకుంటున్నాను. అపొస్తలుడైన పౌలు తెలుసు కదా, ఇతను సుదీర్ఘమైన సువార్త ప్రయాణం చేశాడు. ఎన్ని చేశాడంటే మూడు సువార్త ప్రయాణం కంప్లీట్గా చేశాడు. నాలుగో ప్రయాణం కూడా చేశారు, కానీ అది బైబిల్లోకి రాలేదన్నమాట. మూడు సుదార్ఘ సుదీర్ఘ సువార్త ప్రయాణాలు చేశాడు. ఇందులో ఈరోజు మనం మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాడు అపొస్తలుడైన పౌలు? దాదాపు ఒక పదిహేను వేల కిలోమీటర్లు ఒక పద్నాలుగు సంవత్సరాల వ్యవధిలో తన యొక్క సువార్త పరిచర్య చేశాడన్నమాట. ఇది ఎందుకు చేశాడంటే అన్ని జనులకి, అనేక మంది ప్రజలకి, అన్ని జనులకి, రాజులకి, యూదులకి, అనేక మంది దేశాలకు వెళ్ళి మధ్యధరా సముద్ర చుట్టుపక్కల ప్రాంతం అన్నింటిలో కూడా ప్రభు ఆత్మచేత ప్రేరేపింపబడినాయి ప్రేరేపింపబడిన వాడే అపొస్తలుడైన పౌలు తన సువార్త పర్యటన చేశారు. అనేకమైన సంఘాన్ని స్థాపించాడు. ఎక్కడైనా ముందు ఏషియా మైనర్, అలాగ వచ్చేసి యూరప్, తర్వాత వచ్చేసి ఇశ్రాయేలు, అలాగే సిరియా, అంతియోకు, అలాగే మళ్ళీ ప్లేసులు కుప్రా కుప్రా గ్రీసు, కొరింతు సంఘాలు, గ్రీసు అన్నింటిలో కూడా అపొస్తలుడైన పౌలు తిరిగి తన యొక్క సువార్త ప్రయాణాన్ని ముగించాడు. పదిహేను వేల కిలోమీటర్లు చేసి దాదాపు పద్నాలుగు వేల సంవత్సరాలు సువార్త పని చేసిన తర్వాత అపొస్తలుడైన పౌలు తన సువార్త పనిని ముగించుకొని రోమును అరెస్ట్ చేయ జెరూసలేంలో అరెస్ట్ అయ్యి రోములో ఖైదీగా వచ్చి అక్కడ రోము చక్రవర్తి తెలుసు కదా, నీరో చక్రవర్తి కాలంలో అపొస్తలుడైన పౌలు హతసాక్షి అయిపోతాడు. దేని బిడ్డలారా, ఇది సప్తంగా క్లుప్తంగా మీకు చెప్పింది. ఇప్పుడు మనం బైబిల్ స్టడీ కింద అపొస్తలుడైన పౌలు చేసిన మొదటి సువార్త ప్రయాణం గురించి ధ్యానం చేద్దాం. అందరూ బైబిల్ ఉన్నాయి కదా, బైబిల్ తెరవండి, గ్రంథాలు ఓపెన్ చేయండి, రాస్తున్నాను. ఇది మొదటి సువార్త ప్రయాణం ఎక్కడుందంటే ఎక్కడ అపొస్తలుల కార్యం గ్రంథము పదమూడు పద్నాలుగు అధ్యాయాలు ఉంది, రాసుకోండి. అపొస్తలుల కార్యం పదమూడు పద్నాలుగు అధ్యాయాలు ఉందన్నమాట. ఇది మొదటి సువార్త ప్రయాణం గురించి. ఈ మొదటి సువార్త ప్రయాణము అప్పుడు అపొస్తలుల పౌలు చేసినప్పుడు అప్పుడు ఏమున్నాయి? అప్పుడు ట్రైన్లు, ఫ్లైట్స్లు, ఓన్లీ వాటర్లే. ఆ సముద్రాల సముద్ర జర్నీ మహాభయంకరంగా ఉంటుంది. ఆ వెళ్ళిన జర్నీ చేసిన షిప్పులు వెళ్తుంటారు కదా, అనేకమైన సముద్ర తుఫాన్లో చిక్కుకొని అపొస్తలుడైన పౌలు శ్రమల బాధను అనిపించి తీవ్ర బయటపడ్డ అన్నమాట. అలాగే మీరు దేని పెట్టినారా, మనకు కూడా పరిచర్య అంటే అది ఈజీ కాదు. ఈ పరిచయం చేసినప్పుడు అనేకమైన అనేకమైన మనకి శ్రమలు బాధలు కూడా వస్తాయి. ఇక్కడ పౌలు కూడా అనేకమైన శ్రమలు ఎదుర్కొన్నాడు. కానీ ఏసే యేసుక్రీస్తు తన కృప ద్వారా అన్నిటిని కూడా మనం కృపావాక్యాన్ని, రక్షణ సువార్తని అనేక అన్ని జనులకి, యూదులకి, అనేక దేశాలకి బోధించి తన యొక్క ప్రయాణాన్ని కడముచ్చు కడముట్టించాడు. విశ్వాసం ఆయన బలం పడ్డాడు. నా యొక్క పరుగుని ముగించని చెప్పాడు. అది పౌలు చెప్పిన గొప్ప సాక్ష్యం దేని బిడ్డారు. ఇప్పుడు మనం అపోస్తలుడైన పౌలు చేసిన మొదటి సువార్త ప్రయాణం గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ దాదాపు ఇది మొదటి సువార్త ప్రయాణం రెండు వేల మూడు వందల కిలోమీటర్లు అపోస్తలుడైన పౌలు చేశారు. ఈయన సువార్త బోధ పాత్ర ఏంటంటే అంతియోకు తెలుసు కదా, అంతియోకు ఇది సిరియా దేశంలో అంతియోకు ఉంది. ఇంకోటి వచ్చి పి పిసిదియా ఎక్కడ ఉందంటే పిసిదియా ఎక్కడ ఉందంటే పిసిదియా ఏషియా మైనర్, ఇది టర్కీలో ఉందన్నమాట. రెండు ప్రాంతాలు ఉన్న అంతియోక్, అంతియోకిని సిరియా, అంతియోకిని టర్కీ గుర్తుపెట్టుకొని. అలాగే కుప్రా, కుప్రాలో కూడా ప్రచారం చేశారు. ఏషియా మైనర్ ఇప్పుడు టర్కీలో ఉంది. అలాగే ఇకోనియా, అలాగే లొస్త్రా వీటిలో చేసేవారు. ఏ ముందు చెప్పండి, ఒకటి అంతియోకు, రెండు వచ్చి కుప్రా, మూడు ఏషియా మైనర్, నాలుగు వచ్చి లుస్త్ర. ఈ నాలుగు ప్రాంతాలు చేశారు. ఎవరు చేశారంటే ఇందులో అపోస్తలుడైన పౌలుతో పాటు బర్నబా కూడా ఈ యొక్క మొదటి సువార్త ప్రయాణంలో అపోస్తలుడైన పౌలుతో పాటు ఆయన కూడా పాలు పంచుకున్నాడు. సో ఇక్కడ మెయిన్ ప్రీచింగ్ ఏంటంటే ఈయన అపోస్తలుడైన పౌలు ఎక్కడ చెప్పారంటే యూదుల సమాజ మందిరాల్లో విశ్రాంతి దినంలోనే ఎక్కువ బోధించారు. మన ప్రభు అయిన యేసు విశ్రాంతి దినంలో ఆయన బ్రేక్ చేశారు కదా. అది ఎప్పుడు సువార్త, ఎప్పుడు మన ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు విశ్రాంతి దినం రోజునే అనేక మంది స్వస్థపరిచినారు. అలాగే ఇక్కడ పౌలు కూడా విశ్రాంతి దినం రోజునే కృపావాక్యాన్ని రక్షణ సువార్త బోధించారు. దేవుని స్తోత్రం చెప్పండి. సో విశ్రాంతి దినం రోజు మనం ఏం చేయలేని కాదు, ఏమైనా చేయొచ్చు అనేసి ప్రభు ఏ విధంగా అయితే మీరు చేసి చూపెట్టారో యేసయ్య, అలాగే అపోస్తలుడైన పౌలు కూడా విశ్రాంతి దినం రోజే తన ప్రీచింగ్ దేని వాక్యాన్ని బోధించాడు. ఇక్కడ ఇందులో ఫస్ట్ సువార్త పైన వాళ్ళు అపోస్తలుడైన పౌలు పిసిదియా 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 దేశంలో ఎక్కడ అంత్యోకులో చేసిన ప్రసంగము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నిన్ను చెప్తాను ఇప్పుడు ఎక్కడ ఈ అంత్యోకి ఎక్కడుందంటే పిసిదియా, ఇంకోటి అంత్యోకి సిరియాలో ఉంది, కానీ దాని గురించి మనం ధ్యానం చేయట్లేదు. ఈ ఫస్ట్ సువార్త ప్రయాణంలో అంత్యోకి ఎక్కడ ఉంటే పిసిదియా ఉన్న ఉన్న అంత్యోకులో అపోస్తలుడైన పౌలు ఒక మంచి సువార్త, ఒక గుడ్ మెసేజ్ యూదులకి ప్రకటించారన్నమాట. దాంట్లో ఉన్న ముఖ్యాంశాలు నేను చెప్తాను. ఇక్కడ పౌలు బర్నబా ఇద్దరు కూడా ఈ సువార్త చేసిన అందరూ కూడా వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మని దేవుణ్ణి ప్రార్థించారు. యేసయ్యని అడిగారు, ప్రభా మీ సువార్త పరిచయం చేయాలి వద్దని చెప్పేసి ముందు ప్రభువుని తన చిత్తం గురించి గుర్తించారు. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా అపోస్తలుడైన పౌలు ఆ తర్వాత బర్నబా వాళ్ళకి సువార్త పని స్టార్ట్ చేస్తారన్నమాట. ఇది మెయిన్ స్పీచింగ్ ఏంటంటే వీళ్ళు స్టార్ట్ చేసిన మెయిన్ ప్రీచింగ్ ఫస్ట్ మొదటి సువార్త వాళ్ళు చేసిన ఇంపార్టెన్స్ ఆఫ్ the preach ఏంటంటే ఏం బోధించా అంటే పౌలు మెయిన్గా యేసుక్రీస్తుని గురించి బోధించాడు. ఆయన జీవంగల దేవుడు, ఆయన మరణాన్ని జయించిన వాడు, అది పునరుద్ధాన శక్తిని, మరణాన్ని జయించి పునరుద్ధాన శక్తిని మనందరికీ పంచిచ్చాడని బోధించాడు. ఏ విధంగా జ్యూస్ యూదులు దావీదు వంశానికి, అలా యేసుక్రీస్తు ప్రభువారు యూదులకి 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 తర్వాత దావీదు వంశానికి ఆ సంబంధం గురించి ఎక్కువ యూదులకి చెప్పేది. ఎందుకంటే వాళ్ళంతా యూదులు కాబట్టి వాళ్ళ యూదులకి యేసుక్రీస్తు ప్రభుకి ఏ విధంగా అటాచ్మెంట్ ఉంది, సంబంధం ఉంది, దాని మీద ఎక్కువ మాట్లాడమాట. సో పౌలు చేసిన స్పీచ్ల గురించి పౌల్ని వాళ్ళంతా ఇన్వైట్ చేశారు. ఎవరు యూదుల్ని మాకు సమాజ మందిరానికి వచ్చి మీరు బోధించమని పౌల్ని ఇన్వైట్ చేశారు. అప్పుడు పౌలు ఇన్వైట్ చేస్తేనే అప్పుడు వాళ్ళకి వెళ్ళి సువార్త బోధించాలి, లేకపోతే అక్కడ సువార్త బోధించాలంటే అనేకమైన ఇబ్బందులు కలుగు చేస్తారు యూదులు. కాబట్టి వాళ్ళు రెండోసార్లు ఇన్వైట్ చేశారంట పౌల్ని. అప్పుడు పౌలు గారు విశ్రాంతిలో వెళ్ళి వాళ్ళు యూదుల సమాజ మందిరంలో జనాలకు బోధించారు. అప్పుడు ఎప్పుడైతే ప్రీచింగ్ చేస్తున్నారో, బోధిస్తున్నారో, అక్కడ యూదులతో పాటు అన్ని జనులుగా ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. యూదులే కాదు, పౌలు ఎందుకంటే ఏర్పరచబడింది దేవుని చేత, యేసే చేత యూదులకి అన్ని జనులకి సువార్త బోధించడానికి యేసుక్రీస్తు ప్రభు ఎవరిని ఎన్నుకున్నాడు? పౌలు ఎన్నుకున్నాడు. మొదటి పౌలు కూడా భయంకరుడే, వాడు నరహంతకుడు పౌలు. స్టెఫెన్ మరణానికి కారణమయ్యాడు. అయినప్పుడు కూడా డమాస్కస్ గేట్ దగ్గర దేవుడు యేసుక్రీస్తు ఎప్పుడైతే మన పౌలు తన కళ్ళుని గుడ్డివాడిని చేసి, ఎప్పుడైతే మనం ఆ పరిశుద్ధాత్మ శక్తి పౌలు కమ్ముకుందో, అప్పుడు సౌలుగా ఉన్న పౌలు సౌలుగా ఉన్న సౌలుగా ఉన్న అతను పౌలుగా మారి తర్వాత యేసుక్రీస్తు పరిచయం చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఎప్పుడు సౌలుగా ఉన్న నరహంతకుడు ఉన్న పౌలు ఒక అపోస్తులుగా అపోస్తులుగా పౌలుగా మారాడు దేని బిడ్డ. అది ఇది transformation in the Paul life. So పౌలు కూడా భయంకరమైన నరహంతకుడే. ఎప్పుడైతే పరిశుద్ధ శక్తి దేవుని ద్వారా పరిశుద్ధ శక్తిని పొందుకున్నాడో అప్పుడు సౌలు పౌలుగా మారి. దేవుని నా స్తోత్రం చెప్పండి బిడ్డలు. అది రూపాంతర అనుభవం. రూపాంతర అనుభవంలో ఉందా నువ్వు? నువ్వు కూడా దేవుని బిడ్డారా మీరు రూపాంతర అనుభవం వచ్చిందంటే నువ్వు ఒక దేవుని గొప్ప దేవుని పొందుకుంటావు. నువ్వు దేవుని ఎనిమిగా ఉండొచ్చు బిఫోర్ రూపాంతరం. మీ మనసు మారకముందు, మనసు మారిన తర్వాత ఎలా వస్తుంది అంటే ఎలా అంటే నువ్వు సీతకు జీవితాన్ని నువ్వు ఆరంభిస్తావు. ఇక్కడ పౌలు కూడా రో ట్రాన్స్ఫర్మేషన్ రూపాంతరం తర్వాత సౌలు నుంచి పౌలుగా మారాడు. సువార్త పరిచయం బలంగా చేసినమాట. ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసిన సువార్త పరిచర్యల గురించి ఒక మూడు నెలల మాటలు మీకు చెప్తాను. ఏం చెప్పాడంటే పౌలు అక్కడ ఏం చెప్పాడంటే ఏ ఆ మీటింగ్లో యూదులు అన్ని జనులు ఇద్దరు ఉన్నారు. పౌలు చెప్పింది అంటే కృపావాక్యాన్ని బోధించారు. కృపావాక్యాన్ని బోధించి రక్షణ సువార్త, రక్షణే మార్గం నుంచి అందరికీ ఆహ్వానించాడు అనమాట. యేసుక్రీస్తు దేవుడు అంటే ఆయన మృతులను అందరినీ లేపాడని చెప్పేసి చెప్పాడు. ఇదే యాక్ట్స్ ఎక్కడ పదమూడు ముప్పైలో ఉంది. అపొస్తలుల గారు పదమూడు ముప్పైలో దేవుడు పౌలు చెప్పాడమంటే మృతుల్లో నుండి దేవుడు తన కుమారుని మృతుల నుంచి లేపాడు కాబట్టి మనం కూడా యేసే ద్వారా మనం పునరుద్ధరణ శక్తిని పొందుకోమని చెప్పేసి పాటించాడు. అలాగే పరిశుద్ధుడు కుళ్ళు పట్టలేదు. మన ప్రభు యేసు చనిపోయినప్పటికీ ఆయన మరణాన్ని జయించాడు కాబట్టి ఆయన బాడీ కుళ్ళు పట్టలేదు, ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు. తిరిగి లేచాడు. దావీదు ఉన్నాడు. దావీదు మనిషి మానవుడు కాబట్టి దావీదు చనిపోయి కుళ్ళిపోయాడని ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి మూడు రోజులు లేచి మరణాన్ని జయించి మన అందరికీ పునరుద్ధరణ శక్తిని అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అదే విధంగా పౌలు ఎంఫసిస్ చేశాడు. కాబట్టి మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం మారు మనసు పాప క్షమాపణ పొందుకొని చెప్పారు. అప్పుడే మనకి మన పాపాలు క్షమించబడతాయి. మన పాపాలు క్షమించ క్షమించకుండా నువ్వు మారుమనసు పొందుకోలేవు, నువ్వు పాప క్షమాపణ గుణంలోకి నువ్వు రాలేవు. కాబట్టి దాని మీద ఎంఫసిస్ చేశారు. అందరూ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చెప్పారు. మోషే ఉంది కదా ధర్మశాస్త్రం, ఆ ధర్మశాస్త్రం ద్వారా ఎవరు కూడా మనం నీతిమంతులుగా తీర్చబడలేం. ఎందుకంటే ధర్మశాస్త్రం ద్వారా నువ్వు రక్షణ పొందాలంటే దాదాపు ఆరు వందల పదమూడు పనులు చేయాలి. అది చేయడం చాలా ఇంపాసిబుల్ ఇంపాసిబుల్. కాబట్టి అప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి లోకరక్షణ వచ్చి ధర్మశాస్త్రానికి ఆయన ముగింపు పలికాడు. ముగింపు పలికి ఎలా అంటే నీతిమంతులుగా మనం తీర్చబడాలంటే కేవలం మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే ఆయన ఆయన యొక్క యేసుకి యేసుక్రీస్తు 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 నమ్మిక ఉంచిన బిడ్డలకి కేవలము మన ప్రభు అయిన తను చేసిన తను చేసిన విశ్వాసం ద్వారా, తను మనకిచ్చిన విశ్వాసం ద్వారా కృపచేతనే మనందరం కూడా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇది ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులు తీర్చడం అసంభవం. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చారంటే ఆయన కృపాయుగాన్ని, కృపా సువార్తను తీసుకొని వచ్చారన్నమాట. ఆ విధంగా మనం నీతిమంతులు తీర్చబడ్డాం. మనం ఎలా అయ్యా నీతి ఎలా అయినా నీతిమంతులు అయ్యామంటే కేవలం మన ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన బిడ్డలకి ఆయన విశ్వాసం ద్వారా మన కృపచేతనే మనం నీతిమంతులుగా తీర్చబడి దేవుని స్తోత్రం చెప్ప. ఇదే పౌలు అక్కడ పాటించారు, అందరికీ యూదులు పాటించారు. కాబట్టి అప్పుడు ఆ రెండు రోజులు విశ్రాంతి దినంలో బోధించారు పౌలు అక్కడ. అప్పుడు యూదులు పౌలు పౌలు మీద చాలామంది జనం వచ్చారంట. మంచి జనం రెస్పాన్స్ బాగా ఉంది. వాళ్ళంతా ఆయన మీద మత్సరపడి కుళ్ళు పడి కుట్రలు పడి ప్రభుకి ఏం చెప్పారంటే అక్కడ లుస్త్రలో, లుస్త్ర అదొక ప్రాంతం అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ సువార్త పయనంలో లుస్త్రలో ఒక కుంటివాడిని, బహు కుంటివాడిని వాడిని నడిపించారు. ఆయన స్వస్థపరిచి పౌలు అతను బాగు స్వస్థపరిచారు. అయినప్పటికీ స్వస్థను వాళ్ళు పొందుకున్నారు. కానీ ఈయన ఎందుకు కుళ్ళుకున్నారన్నమాట ఆ యూదులు. కుళ్ళుకుని ఏం చేస్తారంటే అక్కడ పౌలుని కొట్టి వాళ్ళ యొక్క నీడ్చుకెళ్ళి రాళ్ళతో కొట్టి రాళ్ళతో కొట్టి లుస్త్ర పట్టణాన్ని బయట పడేసారు. దేవుని బిడ్డలారా చూడండి, సువార్త పయనంలో ఎంత శ్రమలో ఉన్నాయో పౌలు ఎంత శ్రమలు అనుభవించాడు. కానీ పౌలు వెనక తగ్గాడా? లేదా తగ్గలేదు, ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాడు. అంతే మామూలుగా యూదుల్లో మన శ్రమ వచ్చి రావచ్చు అని మిగతా తర్వాత వాళ్ళ సెకండ్ పయనం వాళ్ళు ఏంటంటే అన్ని జనం మీద పౌలు క్యాన్సిల్ చేశాడు. అన్ని జనం మీద రెండో సువార్త పయనంలో ఆయన కాన్సన్ట్రేట్ చేశాడు. మొదటగా యూదుల్లోనే ఎక్కువ ఈ ఫస్ట్ మొదటి సువార్త పయనంలో ఈ focus on only Jews in synagogues అంటారు. అంటే యూదుల సమాజం అందులోనే సువార్త చెప్పాడు పౌలు పౌలు బర్నబాతో పాటు. కాబట్టి ప్రియమైన బిడ్డ, కాబట్టి పౌలు మనకి ఏం చెప్పాడంటే ఇలా చెప్తున్నట్టే ఆయన యేసుక్రీస్తు కృపా వాక్యాన్ని ఆయన అన్ని జనులకి యూదులు పాటించేసి ఆ యొక్క రక్షణ అనేది ఏ యేసు ఆ రక్షణ మార్గాన్ని తీసుకొచ్చాడు. అనేక మంది యూదుల్లో కొంతమంది విశ్వసించారు, కొంత విశ్వాసం విశ్వ కొంత విశ్వాసం పొందలేదు, పొందపోతే పొందపోయింది. కానీ వాళ్ళైతే దేవుని వాక్యం విన్నారు కదా. కొంతమంది యూదులు కూడా ఆ పౌలు చెప్పిన దేవుని వాక్యాన్ని బట్టి కొంతమంది యూదులు కూడా ఎక్కువ మంది యూదులు అందులో ఏ యేసుక్రీస్తు విశ్వాసం ఉంచారు, రక్షణ పొందారు. మీరు దేని పెట్టారా? నీవు కూడా పౌలు వలె ఉంటావా? పౌలు వలె ఉండి యేసుక్రీస్తు యేసుక్రీస్తు తన యుగ తన యొక్క ఈ లోకాన్ని తీసుకొచ్చిన కృపావాక్యం ద్వారా మీరందరూ కూడా మామూలుగా కృపావాక్యము విని ఆ కృపావాక్యాన్ని మీ హృదయాలు చేర్చుకొని మీరందరూ కూడా విశ్వాస సంపూర్ణ విశ్వాసం పొందుకొని కృపచేత కేవలం ఏసే ఏసయ్య విశ్వాసం ద్వారా మీ కృపచేత మీ అందరూ కూడా రక్షణ మార్గంలోకి రండి. పౌలు ఏ విధంగా అయితే బలంగా వాడుకొని గొప్ప దీన్ని పొందుకున్నారు పౌలు కూడా, అలాగే మనం కూడా మనకు సువార్త పరిచయలు మన దైనందిన జీవితాలు మనం కేవలం ఏసైనందు మనం విశ్వాసం ఉంచి ఆయన కృపను మనం పొందుకొని కేవలం ఏసే కృపదారి మనందరం కూడా కేవలం కృపచేతనే కృపచేతనే మన విశ్వాసం ద్వారా కృపచేత మనందరూ కూడా నీతిమంతులు తీర్చబడి మనం గొప్ప రక్షణ మార్గం పొందుకొని మనకి పరలోకంలో వారసత్వాన్ని ప్రభు మనకు ఉచితంగా దయచేశాడు. కాబట్టి ఇటువంటి కృపయోగం, ఇప్పుడు కృపను మీరు మన ప్రభుని యేసు సంపూర్ణ విశ్వాసం ఉంచండి, ఆయన కృపను పొందుకోండి. కేవలం ఆయన విశ్వాసం బిడ్డలకి కేవలం కృపచేత మన విశ్వాసం మనం తీర్చిపెట్టాం. కాబట్టి పౌలు ఏ విధంగా కృపా సువార్త కృపా వాక్యం బోధించి రక్షణ మార్గం అందరికీ తీసుకొచ్చేసి అనేక మందిని ఒక సువార్త వైపు నడిపించాడు, ప్రభు వైపు తిప్పాడు. అది మీరు కూడా దేని బిడ్డలారా, మీరు కూడా ఆ యొక్క రక్షణ వాక్యం కృపా వాక్యం ద్వారా అనేక మంది రక్షణ మార్గం తీసుకుని మీరు ప్రయత్నం చేయండి. మీ ఒక్క రక్షణ కాదు, అనేక రక్షణ మార్గం తీసుకురండి. నువ్వు ఒక్క ఆత్మ రక్షించావంటే పరలోకంలో నువ్వు గొప్ప నువ్వు మహిమ పొందుతావు. నీ యొక్క నీ యొక్క నీ యొక్క ఇంపార్టెన్స్ పరలోకంలో పెరిగిపోతుంది. కాబట్టి అటువంటి రక్షణ సువార్తని కృపావాక్యాన్ని మీతో పాటు మీ యొక్క అన్ని జనులకు కూడా మీ ఫ్రెండ్స్ మీరు అందరికీ బోధించండి, అనేక రక్షణ మార్గం తీసుకురండి. పౌలు ఏ విధంగా అయితే బోధించి అనేక మంది రక్షణ మార్గం తీసుకొచ్చారు. మీరు కూడా దేని బిడ్డలారా మీ యొక్క సువార్త పరిచర్యకు అంటే మనం మీరు బలంగా వాడబండి. మీరందరూ కూడా ప్రభువుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి. కేవలం మన ప్రభుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచే బిడ్డలు ఆయన విశ్వాసం ద్వారా కృపచేత అందరం కూడా రక్షణ పొందుకొని ఈ రక్షణ ద్వారా మనం పరలోక వాసాలు దీని సహాయం చేసి ప్రభు ఈ లోకమంతా కూడా మనం ఈ లోకంలో ప్రభు మన జీవితాలు అద్భుతంగా చేసి ముందుకు నడిపించమని గాక దేవుడి మాటను దీవించను గాక. ఆమేన్. మనం రెండో సువార్త ప్రయాణం గురించి రేపు ధ్యానం చేద్దాం, అది కూడా మీకు వస్తే. సో ప్రతిరోజు కూడా ఒక ఒక బైబిల్ స్టడీస్ కింద ప్రతి ఒక్కరి గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. ఇవన్నీ కూడా వినండి, రాసుకోండి. తద్వారా మీరు దేని యొక్క మీరు కొంత విశ్వాసం మీరు బలంగా పొందుకుంటారు. బైబిల్ ఇంకా మీరు క్షుణ్ణంగా లోతుగా మీరు అధ్యయనం చేసి ధ్యానించడం మీకు వీలు పడుతుంది. కాబట్టి దేవుడి మాట దీవించను గాక. ఆమేన్. God bless you.